Hi friends, welcome to Jaya Laxmi's_fashion. నా పేరు వచ్చేసి జయలక్ష్మి అండి. వీడియో స్టార్ట్ చేయబోయే ముందుగా నాదో చిన్న రిక్వెస్ట్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మేమైతే 10 ఇయర్స్ నుండి ఈ బిజినెస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. యూట్యూబ్ అయితే రీసెంట్గా స్టార్ట్ చేశామండి. తక్కువ మార్జిన్తో అయితే మీకు అన్ని ఐటమ్స్ అందిస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ముందే ఫోన్పే చేసి అమౌంట్ పంపించాలి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు సెలెక్ట్ చేసిన ఐటమ్ అయితే జెన్యూన్గా పంపిస్తామండి. ఓకేనండి. ఆల్రెడీ ఇదివరకు నైటీలో ఇదివరకు చూపించానండి. స్టాక్ అయితే అయిపోయింది, మళ్ళీ స్టాక్ అయితే తీసుకొచ్చామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇవి వచ్చేసి XXL size nighties అండి. దీంట్లో ఇదివరకు నేను మీకు XXXL size చూపించానండి. ఇవి వచ్చేసి XXL size అండి. కొంచెం చిన్న సైజు వాళ్ళు కూడా వేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇవి తెప్పించామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 49 ఉందండి. ఇదిగోండి, లెంత్ వచ్చేసి 55 అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ దగ్గర వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి, పాకెట్ కూడా వస్తుంది, కనిపిస్తుందా? ఓకేనా అండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి, మంచి కలర్స్ అండి. ఇంత తక్కువ మార్జిన్తో అయితే ఎవరు ఇవ్వరండి. ఓన్లీ 230 రూపీస్ అండి ఇవి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఇది మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. నైటీస్ ఇదివరకు ఆర్డర్ చేసి తీసుకున్న వాళ్ళు ఎలా ఉన్నాయో మాకు కొంచెం ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. అన్నిటికీ అంతే అండి, సేమ్ కలర్లో పాకెట్ వచ్చింది. ఈ మిర్రర్ వర్క్ నైటీస్ ఎక్కడైనా 300 తక్కువ ఉండవండి, 300 350 ఉంటాయి. మేము ఇచ్చేదే చాలా తక్కువ మార్జిన్ అండి. కొంతమంది ఫోన్ చేసి ఇంకా దాంట్లో కూడా తగ్గించరా అని అడుగుతున్నారండి. యూట్యూబ్లో చెప్పిన తర్వాత ఇంకా అది ఫిక్స్ రేట్ అండి, దాంట్లో తగ్గించేదంటూ ఏమీ ఉండదు. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. ఇదిగోండి బ్లూ కలర్తో మంచి డిజైన్. నెక్కుల దగ్గర కూడా డిఫరెన్స్ అన్ని డిజైన్స్ అన్ని ఇలా డిఫరెంట్గా వచ్చాయండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి ఇదిగోండి మంచి గీతల డిజైన్ అండి. ఇది వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ అండి. ఇదిగోండి ఫ్రంట్ ఏమో ఇలా వచ్చింది, బ్యాక్ ఏమో చిన్న నెక్ వచ్చిందండి. ఓకేనండి, మీకు లెంత్ పొడుగు చూపించాను, కింద విడ్త్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 65 ఇంచెస్ వచ్చిందండి లూజ్ వచ్చేసి. ఇవి వచ్చేసి XXL size అండి, 230 రూపీస్ అండి. నెక్స్ట్ వేరే మోడల్ చూపిస్తానండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి నెక్ దగ్గర ఇలా వచ్చేసి ఇదిగో ఇలా 2 బటన్స్ వస్తుంది. వెనక పక్క ఇలా బ్యాక్ నెక్ చిన్నగా వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఓన్లీ 180 రూపీస్ అండి. వీటికి కూడా లెంత్ అండ్ విడ్త్ చూపిస్తాను. మీ దగ్గర ఏమైనా నైటీలు ఉంటే ఆ సైజ్ మీరు కొలుసుకొని చూసుకుంటారని నేను చూపిస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 25 25 50 వచ్చిందండి. లెంత్ వచ్చేసి 54 వచ్చిందండి. కింద విడ్త్ వచ్చేసి ఇదిగోండి 33 33 66 ఇంచెస్ వచ్చిందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి దగ్గర నుంచి ఒకసారి చూపించి మళ్ళీ విప్పి చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి లైన్స్గా ఉందండి, మెరూన్ కలర్ నైటీ. మ్యాక్సిమం బాగా హెవీగా ఉన్న వాళ్ళకి తప్ప మిగిలిన వాళ్ళకి అన్నీ సరిపోతాయండి. ఇవి వచ్చేసి ఓన్లీ 180 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ ఛార్జెస్ 2 నైటీస్ వరకు వచ్చి 50 రూపీస్ పడుతుందండి. ఒకవేళ 3 అంతకన్నా ఎక్కువైతే ఇంకో 20 రూపీస్ ఎక్స్ట్రా పడతాయండి. డెలివరీ అవ్వడానికి ఒక్కొక్కసారి 3 డేస్లో అవుతుందండి. ఒక్కొక్కసారి పోస్ట్లో కొంచెం ఒక 6 డేస్ 1 వీక్ వరకు టైం పట్టొచ్చండి. నిన్న ఒక కస్టమర్ వచ్చేసి రాలేదని కంగారు పడుతున్నాడు, అందుకే ముందే మీకు చెప్తున్నాను. ఇదిగోండి, నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగోండి, చాలా బాగుందండి, సన్న ఆకులు లాంటి డిజైన్. ఇదిగోండి, ఇలా దగ్గర నుంచి చూపిస్తే మీకు డిజైన్ కనిపిస్తుందని ఒకసారి నేను దగ్గర నుంచి చూపించి మళ్ళీ విడదీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, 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 ఓకే, ఇదిగోండి, ఓకేనండి. ఇది కూడా 180 రూపీస్ అండి. దీంట్లో ఇది కొంచెం వేరే మోడల్, పోయినసారి వన్ పీస్ మిగిలింది, ఇది కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, నెక్ దగ్గర ఇలా కాలర్ వచ్చి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. మంచి స్క్వేర్స్తో డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి, 180 రూపీస్ అండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వేరే మోడల్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కూడా 180 రూపీసేనండి. కాకపోతే ఇదిగోండి స్క్వేర్ నెక్, ఇవి కూడా సేమ్ సేమ్గా ఉంటాయండి లూజు. ఇదిగోండి ఫ్రెండ్స్, 23. ఇదిగోండి ఫ్రెండ్స్, లెంత్ వచ్చేసి 55. ఈ నైటీలు మీకు అందరికీ తెలిసే ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి డిజైన్స్ అండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్గా ఉంది డిజైను.
ఇదిగోండి, ఇలా స్క్వేర్స్ టైపు డిఫరెంట్గా వచ్చిందండి డిజైను. మంచి రెడ్ కలర్ అండి. ఇవి వచ్చేసి 180 రూపీస్ అండి. నెక్స్ట్ 150 రూపీస్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెడ్ నైటీ తర్వాత ఇది సేమ్ అలానే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సేమ్ అలానే ఉంటుందండి, కాకపోతే కొంచెం క్వాలిటీ వేరు ఉంటుందండి. ఇదిగోండి XXL size, ఇది కూడా కళ్యాణి నైటీ అంటారు. ఇవి వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి సేమ్ అలానే ఉంటుందండి, కళ్యాణి నైటీ అంటారు, XXL size అండి. ఇవి వచ్చేసి ఓన్లీ 150 రూపీసేనండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓకేనండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా నెక్ పైపింగ్ వచ్చేసి దీని మోడల్లోనే ఇదిగోండి ఇలా మొత్తం బారుగా డిజైన్ వచ్చింది. ఇదిగోండి, తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళకి 150 రూపీస్లో అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి. ఓకేనా అండి. నెక్స్ట్ వేరే మోడల్ చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి ఇందాక ఫస్ట్ చూపించిన లాంటి మోడలేనండి, కాకపోతే 3XL size అండి, బాగా పెద్ద సైజు మీకు తెలిసి ఉంటుంది. ఇదిగోండి దగ్గర డిజైన్ చూడడం కోసం కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా వచ్చింది. వెనక పక్కేమో ఇదిగోండి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పాకెట్ అండి. లెంత్ అండ్ విడ్త్ చూపిస్తాను. ఇది వచ్చేసి 3XL కదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, 26.5, 53 అండి. లెంత్ వచ్చేసి. ఇదిగోండి 56.5 అండి. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు తీసుకున్న ఐటెం వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చిందండి, నెక్ దగ్గరకు వచ్చింది. ఇదిగోండి నెక్ ఇలా పైపింగ్ వచ్చిందండి. ఇదిగోండి ఇవి వచ్చేసి హ్యాండ్స్ లెంత్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, 8 ఉందండి, 8, 8.5 దాకా ఉందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా పాకెట్ వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదిగోండి డిజైన్ కనపడడం కోసం మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి క్లాత్ అండి. ఇదివరకు తీసుకున్న వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. క్లాత్ కూడా బాగా మందంగా బాగుంటుందండి. ఇదిగోండి మంచి డిజైన్. ఇదిగోండి వెనక పక్క ఇలా డిజైన్. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోతాయండి ఇవి 3XL. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి డిజైన్ చూడడం కోసం మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను నేను. ఓకేనా అండి? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది డిజైన్. ఇదిగోండి, ఇదిగోండి సన్న ఆకులతో డిజైన్ అండి. ఇవి వచ్చేసి ఓన్లీ 250 రూపీసేనండి. ఇదిగోండి 3XL size అండి. మాది వచ్చేసి భద్రాచలం దగ్గర అండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు అండి. కొంతమంది అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. జెన్యున్గా మీరు ఏ పీస్ అయితే అడిగారో ఆ పీస్ పంపిస్తామండి, లేకపోతే లేవని చెప్పేస్తామండి. కొంతమంది 1 మంత్ తర్వాత 2 మంత్స్ తర్వాత ఫోన్ చేస్తున్నారండి. అప్పటికి ఉండదు కదండి స్టాకు. సరే, ఒక్కొక్కసారి ఉంటుందండి, చెప్పలేం, కానీ ఒక్కొక్కసారి టైంకి ఉండకపోవచ్చు. మా దగ్గర ఉన్న స్టాక్ ఫొటోస్ పంపించమన్నా పంపిస్తామండి, ఒకవేళ మీకు కావాల్సిన పీస్ లేకపోయినా. ఇదిగోండి, ఇదిగోండి.
ఇది ఓకేనండి. ఎక్కువగా ఈ మోడల్ అడుగుతున్నారని ఈ మోడల్ తెప్పించామండి. ఇదిగోండి, ఇవి కూడా 3XL size ఏనండి. రౌండ్ నెక్ వచ్చింది. ఇదిగోండి, నెక్ దగ్గర ఇలా పైపింగ్ వచ్చింది. ఇది వచ్చేసి డిజైన్ అండి. ఇదిగోండి, నెక్ బ్యాక్ వైపు కూడా ఇదిగోండి ఇలా వచ్చిందండి. బ్యాక్ వైపు ఇలా వచ్చింది, ఫ్రంట్ వైపు ఇలా వచ్చింది. చూపిస్తానండి. బ్యాక్ దగ్గర పైపింగ్ వచ్చిన కలర్తో ఇలా పాకెట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, కాంట్రాస్ట్ కలర్లో హ్యాండ్స్ వచ్చాయి. ఇవి కూడా సేమ్ అదే సైజ్ అండి, అదే విడ్త్, రేటు కూడా అంతేనండి. ఇది 250 రూపీస్ అండి. ఇదిగోండి, ఇదిగోండి వీటికి వచ్చేసి లోపల ఇదిగోండి నెక్ కూడా ఇలా డబల్ క్లాత్తో వచ్చిందండి. లోపల కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి క్లాత్ కూడా. ఇది వచ్చేసి ఇక్కడ జిప్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి డిజైన్. ఇది కూడా అంతేనండి, 3XL size. ఇదిగోండి, అలా నెక్ దగ్గర మొత్తం ఎంబ్రాయిడింగ్తో వర్క్ వచ్చింది. మిర్రర్ వర్కే కానీ ఇది కొంచెం వేరే. ఇదిగోండి, ఇలా మొత్తం గీతలు వచ్చాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఇంతే అండి ఐటమ్. ఏ ఐటమ్ కావాలన్నా మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకేనా అండి. Thank you for watching అండి.